ఎవరు నీ బేబీ పార్ట్ 45. మార్టిన్ 10 డేస్లో వర్క్ కంప్లీట్ చేయాలి అని చెప్పేసరికి ఆ 10 డేస్ ఆ హోటల్లోనే స్టే చేయాలని ఫిక్స్ అవుతాడు నిఖిల్. ఈ 10 డేస్లో వర్క్ కంప్లీట్ చేస్తే ఒక స్ట్రెస్ తగ్గుతుంది అనుకుంటాడు. నేను 10 డేస్ ఇంటికి రాకుండా ఉంటే ఇంకేమన్నా ఉందా? డాడ్ నిక్కీని వేగనివ్వడు, ఏదో ఒకటి అంటూ తనని హర్ట్ చేస్తాడు. అప్పుడు నేను నిక్కీ ఇద్దరం బాధపడాలి. అమ్మ వచ్చాక మిగిలిన విషయాలు ఆలోచించవచ్చు. ప్రస్తుతానికి నిక్కీని నాతో తీసుకువెళ్ళడం మంచిది కాదు అనుకుంటాడు. ఎలానో నిక్కీ ఎగ్జామ్స్ కూడా కంప్లీట్ అయ్యాయి. డాడ్ గోల లేకుండా అక్కడ ప్రశాంతంగా ఉంటుందనుకొని నిక్కీ నిక్కీ అని పిలుస్తాడు. హా చెప్పు నిఖిల్ అంది. నిక్కీ ఒక 10 డేస్ మనం హోటల్లో స్టే చేయబోతున్నాం, సో నీ థింగ్స్ అన్నీ రెడీ చేసుకో అంటాడు. ఏ ఊరు వెళ్తున్నాం నిఖిల్? లోకల్లోనే నిక్కీ అంటాడు. లోకల్లో అయినప్పుడు నేనెందుకు, నువ్వు ఒక్కడవే వెళ్ళొచ్చుగా అంది. 10 డేస్ కంటిన్యూస్గా వర్క్ ఉంటుంది, ఇంటికి రాను, సో అందుకే నిన్ను కూడా తీసుకువెళ్తున్నా అంటాడు నిఖిల్. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను, ఎగ్జామ్స్ కూడా అయ్యాయిగా, నువ్వు వెళ్ళు, నేను రాను అంటుంది నిక్కీ. నిక్కీ కోపం తెప్పించకు నాకు, ఈ మధ్య కూల్గా ఉన్నాను అంటే నా మాటకి ఎదురు చెప్పమని కాదు. నిఖిల్ కోప్పడుతుంటే నిక్కీకి చిరాకుగా అనిపించి నువ్వు మారవు నిఖిల్, నేనే పిచ్చిదాన్ని అనుకుంటూ లగేజ్ సర్దుకోవడానికి రూమ్ వైపుకు వెళ్తుంటే, ఓయ్ ఇంతకీ వస్తున్నావా లేదా, తమరు ఆర్డర్ వేశాక రాకుండా ఎలా ఉంటామంటూ కోపంగా తన లగేజ్ అంతా సర్దుకుంటుంది. నేను రెడీ, ఇంకా పోదామా అంటూ బయటకు వస్తుంది. నువ్వు రెడీ అయితే సరిపోతుందా, నేను కూడా రెడీ అవ్వాలిగా అంటూ తను కూడా తన లగేజ్ ప్యాక్ చేసుకుని వస్తాడు నిఖిల్. పదా వెళ్దామంటూ ఆమె బ్యాగ్ కూడా తీసుకుంటాడు నిఖిల్. నిక్కీ మూతి ముడుచుకుంటూ నడుస్తుంది. నిక్కీ పాప ఫుల్ ఫైర్లో ఉందని కూల్ చేయడానికి నిక్కీ నువ్వు కూడా నాతో పాటు ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ అవుతావా అంటాడు. నువ్వెలాగో బిజినెస్ చూసుకోవాలి అనుకుంటున్నావుగా అన్నాడు. నీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది, నాకు తెలియనివి నేర్పించవచ్చు. నిజంగానే నిఖిల్, నువ్వు చెప్పినట్టు నీ ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ అయ్యి నీకు తెలియనివి చెప్తాను. ఏంటి అని నోరు తెరుస్తాడు నిఖిల్. ఆ నోటిని చేత్తో మూసి జోక్స్ వేయడం మీకే వచ్చు అనుకుంటున్నారేమో, నాకు కూడా వచ్చు హహహ అని నవ్వుతూ కారులో సిట్ అవుతుంది. లగేజ్ లోపల పెడుతూ నిజంగా నిక్కీ ఒక్క క్షణం భయపడిపోయాను, నాకు సలహా ఇస్తా అంటావేమో అని అన్నాడు నిఖిల్. నిఖిల్ ఇంకా చాలు ఆపు, ఈరోజు నాకేం రాకపోవచ్చు, ఫ్యూచర్లో అన్నీ నేర్చుకొని చూపిస్తాను. ఇదే ఈ నిక్కీ ఛాలెంజ్, గుర్తుపెట్టుకో నిఖిల్. ఆ రోజు నువ్వు నాతో సెల్ఫీ కోసం వస్తావు. అబ్బో చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి నీకు అంటాడు. నా మీద నాకు కాకపోతే నీకుంటాయా? అసలు నా మీద నీకు ఏ ఫీలింగ్ లేదు, నన్ను ఒక పిచ్చిదాన్ని చేసి ఆడిస్తున్నావు పెళ్లి చేసుకున్నప్పటి నుంచి అంటుంది. నిక్కీ అలా అంటుంటే నిఖిల్ చాలా హర్ట్ అవుతాడు. అయినా తను అన్నదానిలో కూడా తప్పులేదులే, నిక్కీని ఎప్పుడు మంచిగా చూసిందే లేదు అని బాధపడతాడు నిఖిల్. నేనేంటి ఇలా మాట్లాడానని నిఖిల్ హర్ట్ అయ్యాడేమో అని అతని వైపు చూస్తుంది. ఫేస్ డల్గా పెట్టేసరికి సారీ అంటుంది. It's okay Nikki, నువ్వేం తప్పుగా అనలేదు, నిజాలే చెప్పావు, వదిలే ఇంకా.
నువ్వు కూడా చాలా పెద్ద సీఈఓ అవుతావులే, నాకు నీ పిల్లలకి తల్లిని అవ్వాలి అని ఉంది నిఖిల్ అని మురిసిపోతుంది నిక్కీ. కానీ నాకు ఆ భాగ్యం లేదు, ఎప్పుడు చూసినా అరుస్తూనే ఉంటావు, నీతో లైఫ్ నా వల్ల అవ్వదు, చక్కగా నీతో డివోర్స్ తీసుకో, డాడ్ కంపెనీ చూసుకొని బతికేస్తా అనుకుంటుంది మనసులో. హోటల్ రాగానే నిఖిల్ కార్ ఆపేస్తాడు. వచ్చేసామా అంటూ తన ఆలోచన నుండి బయటకు వస్తుంది నిక్కీ. హా అంటూ నిక్కీ కోసం డోర్ తెరుస్తాడు. ఓహ్, నా మీద చాలా ప్రేమ పెరిగిపోయిందిగా అంటూ నిఖిల్ షోల్డర్ మీద వాలుతుంది. కొన్నిసార్లు అలా జరుగుతుందిలే అంటూ జుట్టు నిమురుతాడు. లగేజ్ హోటల్ స్టాఫ్ తెస్తారులే, మనం వెళ్దాం రా, నీకు మార్టిన్ వాళ్ళని పరిచయం చేస్తాను అంటాడు. నిఖిల్, నా అవతారం ఏమీ బాలేదు, కొంచెం రెడీ అయ్యాక వెళ్దాం. సరే నీ ఇష్టం, నువ్వు వెళ్ళి నా రూమ్లో వెయిట్ చేయి, నేను ఇప్పుడే వస్తాను అంటూ కీస్ ఇస్తాడు. సరే అని చెప్పి నిక్కీ లోపలికి వెళ్ళి నిఖిల్ రూమ్ ఎక్కడో కనుక్కొని వెళ్తుంది. నిఖిల్ హోటల్ స్టాఫ్ని పిలిచి లగేజ్ లోపల పెట్టించమని చెప్తాడు. మార్టిన్ వాళ్ళని కలవడానికి వాళ్ళ రూమ్ వైపుకు వెళ్తుంటే అప్పుడే నివ్య ఎదురొస్తుంది. నివ్యాని చూడగానే మొన్న తను మధ్యలో ఆపేసిన మాటలు గుర్తొస్తాయి. నివ్య నాకేదో చెప్పాలని ట్రై చేసింది. ఈరోజు నేను ఆ విషయం ఏంటో తెలుసుకోవాలి అనుకుంటూ నవ్య చేయిని పట్టుకుని ఎవరూ చూడని ఒక ప్లేస్కి తీసుకువెళ్తాడు. నిఖిల్ అలా లాక్కెళ్తుంటే ఏం జరుగుతుందో అర్థం అవ్వక హే వదులు అంటూ అరుస్తుంది. నివ్య ఎన్ని అన్నా భరించాడు, కానీ ఈరోజు ఆ సహనం చచ్చిపోయింది తనలో. ఎందుకంటే నివ్య ఏదో విషయం నిఖిల్ దగ్గర దాస్తుంది. ఆ మ్యాటర్ తెలిసే వరకు నిన్ను వదిలేదే లేదు అన్నట్టు నివ్యని గట్టిగా పట్టుకుంటాడు. నిఖిల్ వదలండి, నేను వెళ్ళాలి, నాకు చాలా పని ఉంది అంటుంది నివ్య. నువ్వెంత ట్రై చేసినా నా నుండి తప్పించుకోవడం నీ వల్ల కాదు, చెప్పు నువ్వు నా దగ్గర ఏం దాస్తున్నావు అంటాడు. నేనేం దాచాను, ఏం లేదు వదులు అంటూ కోపంగా చూస్తుంది. ఆ రోజు నువ్వేదో చెప్పాలి అనుకున్నావు, మళ్ళీ మధ్యలోనే వదిలి వెళ్ళిపోయావు. నువ్వేం చెప్పాలనుకున్నావు? నీ కళ్ళు నాతో మాట్లాడాయి అని చూశాయి, నీ కళ్ళు నాతో మాట్లాడాలని చూశాయి, నువ్వే వాటిని బయటపెట్టడం ఇష్టం లేక వెళ్ళిపోయావు. నా కళ్ళు మాట్లాడాయా నిఖిల్ నీతో అంటూ బాధగా అతని కళ్ళలోకి చూస్తుంది నివ్య. నిఖిల్ అవును అన్నట్టు తల ఊపుతాడు. ఇన్ని డేస్ మాట్లాడలేదా ఈ కళ్ళు, నిన్న మాత్రమే మాట్లాడాయా అంటూ అతని కాలర్ పట్టుకుంది. ఇప్పుడేం కావాలి నీకు? ఆ రోజు నీకేదో చెప్పాలనుకుని మధ్యలో ఆపేశానే, అది చెప్పాలి అంతే కదా, అయితే విను చెప్తాను. నేను నిన్ను ప్రేమించాను. ఎప్పుడు ఎలా ప్రేమించానో తెలుసా? డైలీ నేను హోటల్కి వెళ్ళడానికి బస్ స్టాండ్లో నుంచుంటే నీ కార్ మా ఎదురుగానే వెళ్ళేది. అలా తెలియకుండానే నిన్ను చూసి ఇష్టపడ్డాను. డైలీ నిన్ను చూడాలి అని ఫాస్ట్గా నా ఫ్రెండ్ని లేపి మరీ తీసుకొచ్చాను. నువ్వు ఈ హోటల్లోనే స్టే చేస్తాను అన్నప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో తెలుసా? నువ్వు నాతో ఎన్ని సేవలు చేయించుకున్నా నేనెప్పుడూ ఫీల్ అవ్వలేదు. నా మొగుడికి నేను చేస్తున్నా అనుకునేదాన్ని.
నిన్నెంతలా ప్రేమించాను అంటే పెళ్లి కాకుండానే నన్ను నీకు అర్పించేంతగా. కానీ నువ్వేం చేశావు? నా ప్రేమని డబ్బుతో అవమానించావు. నిన్ను ప్రేమించడం వల్ల నేను నా సర్వస్వాన్ని కోల్పోవడమే కాకుండా నా ఆత్మాభిమానాన్ని కూడా పోగొట్టుకున్నా. నా ప్రేమకి నువ్విచ్చిన బహుమతి నన్ను హీనంగా చూడడం, డబ్బులతో నా దేహాన్ని కొనడం అని ఏడుస్తూ నిఖిల్ని కొడుతుంది నివ్య. నివ్య తనని ప్రేమించిందని తెలుసుకోగానే నిఖిల్ నోరు మూగబోతుంది. ఆమె అడిగిన ప్రశ్నలకి సమాధానం ఏమని చెప్పాలో కూడా తెలియడం లేదు. బుర్రలో రకరకాల ఆలోచనలు పరిగెడుతుంటే నివ్యని పట్టించుకునే పరిస్థితుల్లో లేడు. నివ్య ఏడుస్తూ నిఖిల్ని కొడుతూ ఉంటుంది. ఎన్ని అడిగినా ఎంత మాట్లాడినా నిఖిల్ది రాతి హృదయం, దేనికి స్పందించడు అనుకొని అక్కడి నుండి వెళ్ళిపోవడానికి సిద్ధపడుతుంది నివ్య. నిఖిల్ వదిలి వెళుతుంటే ఆమె చెయ్యి పట్టుకొని తన మీదకు లాక్కుంటాడు. నివ్య చేతులు నిఖిల్ షోల్డర్ని పట్టుకుంటాయి. నిఖిల్ ఆమె నడుము చుట్టూ చేయి వేసి ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ నన్ను అంతలా ప్రేమించావా అంటాడు. నివ్యకి నిఖిల్ అలా పట్టుకుంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. తనకి నితీష్తో మ్యారేజ్ అయింది, అంతేకాక ఇప్పుడు అతన్ని ఇష్టపడుతుంది. ఈ టైంలో నిఖిల్ ఆమెని అలా పట్టుకుంటే చిరాకుగా అనిపించి అతని నుండి విడిపోవడానికి చూస్తుంటే కదలకు, సైలెంట్గా నేను అడిగే వాటికి సమాధానం చెప్పు అని కోపంగా చూస్తాడు నిఖిల్. మొత్తం చెప్పేశాను నిఖిల్, నేనెంత ఇష్టపడ్డానో, నువ్వు నన్ను ఎంతలా అవమానించావో అన్నీ చెప్పానుగా, ఇంకేం కావాలి నా దగ్గర నుండి అంటుంది. నన్ను నేను కోల్పోయేలా చేశావు నీ ప్రేమలో అని ఏడ్చేస్తుంది. నిజంగా నువ్వు ఇలా నా ముందు ఉంటే నా ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోను. ఇప్పుడు నా ఫీలింగ్స్ ప్రేమతో కాదు బాధతో వచ్చాయి. నిన్ను చంపేయాలి అన్నంత కోపం వస్తుంది నాకు. కానీ అలా చేయలేక నాలో నేనే చస్తున్నా. జరిగింది చాలు, ఇంకా నన్ను వదిలే అంటూ అతని షోల్డర్ మీద చేతులు తీసేస్తుంది. నివ్యని ఇంకా తనకి దగ్గరగా తీసుకొని, చాలా ఇష్టపడ్డావు నన్ను, మరెందుకు చెప్పలేదు నాకు? నిఖిల్ ప్లీజ్ వదలండి, ఇప్పుడెందుకు ఆ విషయాలు అని డల్గా చెప్తుంది నివ్య. లేదు, ఈరోజు నాకు నీ కళ్ళల్లో కనపడే భావాలన్నిటికీ సమాధానం కావాలి. నిన్ను హోటల్లో ఫస్ట్ టైం చూడగానే నువ్వు నాకేదో చెప్పాలి అన్నట్టు చూసావు. వాటిని అర్థం చేసుకునే హార్ట్ మాత్రం నా దగ్గర లేదప్పుడు. నువ్వు నాతో మాట్లాడుతున్నా, గొడవ పడుతున్నా, సేవలు చేస్తున్నా ఏదో తెలియని గందరగోళం. అదేంటో అర్థమయ్యేది కాదు. నువ్వు నన్ను ప్రేమించడం వల్లనేమో నాకు అలా అనిపించింది. ప్లీజ్ ఇప్పటికైనా మొత్తం చెప్పే, నేను ఇంకా వాటి గురించి ఆలోచించలేను. ఏం చెప్పాలి మీకు? నా లవ్ ఎందుకు చెప్పలేదనా? ఏ రోజైనా మనిషిగా చూసారా నన్ను? హోటల్లో వర్క్ చేసే అమ్మాయిగానే చూశారు. ఇంకెలా మీకు వచ్చి ప్రపోజ్ చేస్తా అనుకున్నావు నిఖిల్ అంది. చాలా నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరికితే ఇంకా నన్ను వదులు అంటుంది. I'm sorry Nikki అంటూ ఆమెని దగ్గరకు లాక్కొని టైట్గా హక్ చేసుకుంటాడు. నిఖిల్ హగ్లో అతని ప్రేమ తెలుస్తుంటే నివ్య ఊపిరి ఆగిపోయినట్టుగా అనిపిస్తుంది. చాలా లేట్గా రియలైజ్ అయ్యావు నిఖిల్.
నీ ప్రేమ నాకు తెలుస్తుంది, దాన్ని యాక్సెప్ట్ చేసే మూడ్లో నేను మాత్రం లేను అంటుంది. ఈ ప్రేమ కోసం ఒకప్పుడు ఎంత పరితపించానో నాకే తెలుసు, ఈరోజు నీ ప్రేమ తెలుస్తున్నా నేను యాక్సెప్ట్ చేయలేను అని ఏడుస్తుంది. నిఖిల్ ఎంతకీ నివ్యాని వదలడు. నివ్యాకి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అతను అలా టైట్గా పట్టుకుంటే. నిఖిల్ ఇంకా వదులు, ఎవరైనా చూస్తే బాగోదు అంటుంది. నివ్యాని వదిలి ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి వెళ్ళిపోతాడు నిఖిల్. నిఖిల్ లాస్ట్లో చేసిన పనికి షాక్ అవుతుంది నివ్య. ఇతన్ని ఎలా అర్థం చేసుకోవాలో ఏంటో అని విసుగ్గా చూస్తుంది. నిఖిల్ నువ్వెంత నన్ను కావాలి అనుకున్నా ఇప్పుడు నేను నీకు రాసలేను అంది. నేను నిన్ను ఎంతలా లవ్ చేశానో నన్ను అంతలా లవ్ చేసే పర్సన్ నా లైఫ్లోకి ఆల్రెడీ వచ్చేసాడు. ఇప్పుడు నాకే బాధ లేదు. I hate you Nikhil అనుకుంది. నీ మీద పగ మాత్రమే ఉంది ఇప్పుడు. నేను అంత తేలిగ్గా వదిలిపెట్టను. నీ వలన నా నితీష్ని ఇబ్బంది పెట్టాను, నిన్ను వదిలేదే లేదు అనుకుంటూ కోపంగా వెళ్ళిపోతుంది నివ్య. నిఖిల్ మీద కోపం, ప్రేమ అన్నీ చెప్పేయడంతో నివ్య మనసు కుదుట పడుతుంది. నితీష్ ప్రేమలో మునిగిపోవడం, నిఖిల్ని వదిలించుకోవడంతో ఈరోజు చాలా ఎనర్జీగా తన వర్క్ చేసుకుంటూ ఉంది నివ్య. ఓ మేడం చాలా ఎనర్జీగా ఉన్నారు, ఏంటి సంగతి అంది సుప్రియ. ఏదో ఉందిలే సుప్రియ, అది సక్సెస్ అయ్యాక నీకే ఫస్ట్ చెప్తాను. సక్సెస్ అయ్యాక నాకే ఫస్ట్ చెప్తారా, ఏంటబ్బా అది అంది. ఎక్కువ చించకలే, చెప్తాను అన్నాగా అని నవ్వుతుంది నివ్య. నితీష్కి నా లవ్ చూపించి నీకు అప్పుడు రివీల్ చేస్తా అని మనసులో నితీష్ని తెగ ఊహించుకుంటూ ఉంటుంది. నిఖిల్ మార్టిన్ని కలవకుండా బాధగా తన రూమ్కి వస్తాడు. నిక్కీకి చిరాకుగా అనిపించి అప్పుడు ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్తుంది. నిఖిల్ లేడుగా అనుకొని టవల్తోనే రూమ్లోకి వస్తుంది నివ్య. నిఖిల్ బెడ్ మీద కూర్చొని శూన్యంలో చూస్తూ ఉంటాడు. అయ్యో నిఖిల్ ఉన్నాడుగా రూమ్లో అనుకుంటూ నెమ్మదిగా, నిఖిల్ గారు కొంచెం బయటకు వెళ్ళరా, డ్రెస్ తీసుకుంటాను అంటుంది నిక్కీ. నివ్య దగ్గరే ఉన్నాయి అతని ఆలోచనలు, తన్ని పట్టించుకునే మూడ్లోనే లేడు. నిఖిల్ మిమ్మల్నే అని ఒక 10 సార్లు అంటుంది నిక్కీ. అయినా నిఖిల్ దగ్గర నుండి ఎటువంటి రెస్పాన్స్ లేకపోయేసరికి నెమ్మదిగా కబోర్డ్ దగ్గరికి వెళ్ళి తన డ్రెస్ తీసుకొని డ్రెస్సింగ్ ఏరియాకి వెళ్తుంది. 2 మినిట్స్లో డ్రెస్ వేసుకొని బయటకు వచ్చి నిఖిల్ అని పిలుస్తుంది నిక్కీ మళ్ళీ. బాబుగారు నివ్య మాటల దగ్గరే ఉండడంతో నిక్కీ పిలుస్తున్నా స్పందించడు. ఏమైందో మళ్ళీ అనుకుంటూ నిఖిల్ అంటూ అతని మీద చేయి వేస్తుంది. I'm sorry అంటూ నిక్కీని హక్ చేసుకుంటాడు. సారీయా, ఇప్పుడెందుకు చెప్తున్నాడు అని ఆలోచిస్తూ ఓకే ఓకే క్షమించానులే మిమ్మల్ని అంటుంది నిక్కీ నవ్వుతూ. నిక్కీ నవ్వుతూ ఈ లోకంలోకి వచ్చి ఆమెని వదిలేస్తాడు నిఖిల్. పట్టుకోవచ్చుగా కొంచెం సేపు అంటూ నవ్వింది నిక్కీ. నిక్కీ మీద ఎక్కడ కోపం చూపిస్తాడో అని భయం వేసి నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది జాగ్రత్త అంటాడు. సరే అని తల ఊపుతుంది నిక్కీ. నిఖిల్ వెళ్ళాక ఏమీ తోచక ఫోన్ తీసి కాజుకి కాల్ చేస్తుంది. హలో అక్కోయ్, ఎలా ఉన్నా? ఎగ్జామ్స్ అయ్యాయిగా, ఇంటికి రావచ్చుగా అంటుంది.
నిఖిల్ ఆఫీస్ వర్క్ మీద హోటల్లో ఉన్నామని మ్యాటర్ అంతా చెప్తుంది నివ్య నిక్కి. ఓహో అవునా, బావ నువ్వు ఎంజాయ్ చేయండి అయితే అంది. ఎంజాయా నా మొహమా, చాలా బిజీ అతను, నాకేమో బోర్ కొడుతుంది. ఈ రోజుకి ఎలా అలా ఎగ్జిస్ట్ అవ్వు, రేపు షాపింగ్కి ఇద్దరం వెళ్దాం. ఓకే కాజు అంటూ కాల్ పెట్టేస్తుంది నివ్య నిక్కి. ఈవినింగ్ హోటల్లో వర్క్ త్వరగా కంప్లీట్ చేసి నితీష్ కోసం వెయిట్ చేస్తుంది నివ్య. నితీష్ రాగానే అతన్ని నవ్వుతూ పలకరించి అతనికి కావాల్సినవన్నీ అందిస్తూ అతనికి సేవ చేస్తూ ఉంటుంది. నివ్యాలో మార్పు తెలుస్తుంటే నితీష్ ఆ ఆనందాన్ని తట్టుకోలేకపోతున్నాడు. My love అనుకుంటూ తనతో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తున్నాడు. ఇద్దరూ డిన్నర్ చేసి అర్ధరాత్రి వరకు కబుర్లు చెప్పుకుంటూ ఎప్పటికో పడుకుంటారు. నిఖిల్ రావడం లేట్ అయ్యేసరికి నిక్కీ తినేసి పడుకుంటుంది. మార్నింగ్ నిఖిల్ త్వరగా లేచి ఫ్రెష్ అవుతూ ఉంటాడు. ఈరోజు మీటింగ్ మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఉంటుంది. వాళ్ళని ఎవరూ డిస్టర్బ్ చేయకూడదు అని గార్డెన్ ఏరియాలో సపరేట్ స్పేస్లో మీటింగ్ అరేంజ్ చేయిస్తాడు నిఖిల్. ఆ ఏర్పాట్లు చూడాలని నివ్య మార్నింగ్ త్వరగా లేచి వెళ్తుంది. నిఖిల్ కూడా అన్నీ నీట్గా అరేంజ్ చేస్తున్నారో లేదో చూద్దామని వెళ్తాడు. నిఖిల్ లేచేసరికి నిఖిల్ కనిపించడు. ఈరోజు కాజుతో షాపింగ్కి వెళ్తున్నా అని చెప్దాం అంటే నిఖిల్ కనిపించకపోయేసరికి అతని కోసం కిందకు వెళ్ళి ఎక్కడ ఉన్నాడో అని అడుగుతుంది. గార్డెన్ ఏరియా అని చెప్పేసరికి అటువైపుకు వెళ్తుంది. నితీష్కి ఈరోజు నైట్ సురేష్ని కలవడానికి వెళ్తున్నా, నైట్ లేట్ అవుతుందని చెప్పడానికి నివ్య కోసం వెళ్తాడు నితీష్. నితీష్ నిక్కీ ఇద్దరూ నివ్య నిఖిల్ కోసం గార్డెన్ ఏరియాకి వెళ్తారు. వాళ్ళిద్దరి కోసం వెతుకుతూ చూసుకోకుండా నిక్కీకి డాష్ ఇస్తాడు నితీష్. ఓ సారీ మిస్ అంటూ ఆమెను చూస్తాడు. It's okay mister అంటూ నిక్కీ కూడా అతన్ని చూస్తుంది. ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకొని షాక్ అవుతారు. నితీష్ని చూడగానే నిక్కీ ఏడ్చేస్తుంది. నిక్కీ ఏడుస్తుంటే నితీష్కి కూడా కళ్ళ వెంట నీళ్లు వస్తాయి. నిక్కీ I love you అంటూ ఆమెని హక్ చేసుకుంటాడు నితీష్. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates do follow me. ఇదే షాకింగ్ సర్ప్రైజ్ ఎలా ఉంది గాయస్? వీళ్ళిద్దరిని వాళ్ళిద్దరూ చూస్తే ఏమవుతుందంటారు? For more updates do follow me. And ఈరోజు నిక్కీ దగ్గర నివ్యా, నివ్యా దగ్గర నిక్కీ చాలాసార్లు అన్నాను. సో ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అయిపోయి అలా వచ్చేస్తుంది. బట్ దాన్ని మళ్ళీ ఎడిట్ చేసేసరికి 2-3 మినిట్స్ టైం టేకింగ్ అబ్బా, అందుకే ఒక్కొక్కసారి తప్పులు వచ్చేస్తాయి.